Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 12,918 గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం 14-15 ఆర్థిక సంఘం ద్వారా పంపిన 86,029 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తొలగించి దారి మళ్లించిన నిధులు తిరిగి మా సర్పంచ్ల ఖాతాలో జమ చేయాలని, గ్రామ సచివాలయాలను, వాలంటీర్లను గ్రామ పంచాయతీల సర్పంచ్ల ఆధీనంలోనే పనిచేయాలని, ఉపాధి హామీ నిధులను చట్ట ప్రకారం గ్రామ పంచాయతీలకు ఇచ్చి మా సర్పంచ్ చేత ఖర్చు చేయించాలని, గతంలో మాదిరే గ్రామ పంచాయతీలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్యుత్ను ఇవ్వాలని, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు 15,000, ఎంపీలకు, జెడ్పీటీసీలకు 30,000 గౌరవ వేతనం ఇవ్వాలని మరియు సర్పంచులు 16 డిమాండ్లు పరిష్కారం కొరకు ఫిబ్రవరి 6వ తేదీలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించి అసెంబ్లీని ముట్టడిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కనుక రాష్ట్రంలోని సర్పంచ్లందరూ రాజకీయాత్మకంగా ఫిబ్రవరి 6వ తేదీన ఉదయం 9 గంటలకు విజయవాడ అమరావతిలోని అసెంబ్లీ దగ్గరికి చేరుకొని చలో అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొని అసెంబ్లీ ముట్టడించి హక్కుల సాధనలో భాగస్వాములు కావాలని వైవిపి రాజేంద్ర ప్రసాద్ పిలుపునివ్వడమైంది.
రాష్ట్ర ప్రభుత్వం మా గ్రామీణ ప్రజల సమస్యల పట్ల ఈ రాష్ట్రంలో ఉన్న 3,50,00,000 మంది గ్రామీణ ప్రజలు 12,918 గ్రామాల్లో నివసిస్తున్నారు. వీళ్ళకి కావాల్సిన మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఇటువంటివి లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడడం జరుగుతుంది. న్యాయబద్ధమైన మా గ్రామీణ ప్రజల యొక్క సమస్యలు తీర్చమని చెప్పి గత 3-4 సంవత్సరాలుగా మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, ఉద్యమాన్ని నడపడం జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని స్పందించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కించిత్తు కూడా ఈ సమస్యల పట్ల ఆయన స్పందించి పరిష్కారం చేసే దిశలో ఆలోచించడం లేదు. అందుకని చెప్పే మా గ్రామీణ ప్రజల యొక్క న్యాయబద్ధమైన డిమాండ్లు 16 డిమాండ్లు కూడా పరిష్కరించాలని చెప్పి కోరుతూ రేపు 6వ తేదీన రాబోయే మంగళవారం చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలతో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అసెంబ్లీని ముట్టడించడం జరుగుతోంది. కనుక ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు రాజకీయాలకు అతీతంగా అటెండ్ అయ్యి ఈ చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము కోరటం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తాను ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆర్థిక సంఘం నిధులు 8,629 కోట్ల రూపాయలను దొంగిలించి వేయటం జరిగింది. ఆ నిధుల్ని తక్షణమే మా గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్లకు ఇమ్మనమని చెప్పి, మా గ్రామీణ ప్రజలను ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా గ్రామ సచివాలయాల్ని, గ్రామ వాలంటీర్లను తీసుకొచ్చి మా గ్రామ పంచాయతీల ఆధీనంలో పెట్టమని చెప్పి, అలాగే ఉపాధి హామీ నిధులు కూడా మా గ్రామ పంచాయతీలకి అప్పచెప్పాలని చెప్పి, అదేవిధంగా సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, కౌన్సిలర్, కార్పొరేటర్లకి అందరికీ కూడా గౌరవ వేతనాలు పెంచాలని చెప్పి ప్రధానమైనటువంటి ఇటువంటి గ్రామీణ ప్రజల యొక్క సమస్యలతో మేము ఈ చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 6వ తేదీన జరిగే ఈ కార్యక్రమాన్ని చలో అసెంబ్లీని జయప్రదం చేయవలసిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి అందరికీ కూడా మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. Thank you.